నా పేరు dr cl venkat rao. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. ఈ రోజుల్లో చాలామందికి యుక్త వయసులో ఉన్నవారికి, మధ్య వయసు వారికి, సీనియర్ సిటిజన్లకు, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి పురుషులలో లైంగిక సమస్యలు అధికంగా కనపడుతున్నాయి. సిగ్గుపడుతున్నారు, ఎవరికి చెప్పాలో తెలవని పరిస్థితి. భార్యను తృప్తిపరచలేకపోతున్నామనే ఆందోళన, ఆ టెన్షను, ఒత్తిడి ఉంటుంది. భార్య కూడా మా వారు ఇంత ఇంతకుముందు చాలా నన్ను తృప్తిపరిచేవారు, స్వర్గలోక సుఖాలను పొందేవాళ్ళం. ఈ మధ్యకాలంలో ఏంటో ఎంతో బలహీనత, ఏం చేయలేకపోతున్నారు, చేయాలని ప్రయత్నించిన అర నిమిషంలో ఒక నిమిషంలో అయిపోతూ ఉంది, వీర్యము కారిపోవటము, మెత్తబడిపోవటం జరుగుతుందని భార్యాభర్తలు ఇద్దరు కూడా నిరాశ నిస్పృహలకు లోనై మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషన్కు గురవుతున్నారు. లైంగిక సమస్యలను ఎవరూ సిగ్గుపడకూడదు. మనకు షుగరు, బీపీ, గుండె జబ్బులు, పక్షవాతము, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఎలా చూపించుకుంటామో ఈ సమస్యలను కూడా సిగ్గు లేకుండా మీ ఆరోగ్య రీత్యా లోపల కుంగిపోయే కంటే డాక్టర్ని సంప్రదించి తగు వైద్య సలహాలు పొందటం మంచిది. షుగర్ ఉండి ఒక ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఎంతో కొంత మగతనము లోపించటం అనేది సహజ సిద్ధము. కనుక షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత నరాల బలహీనత ఉండటం సహజం. కనుక వాళ్ళు కొన్ని మందులు వాడితే మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందగలుగుతారు. కొంతమంది పెళ్లి కాని యువకులు వాళ్ళకు ఒక అనుమానం, ఏమో పెళ్లి చేసుకుంటే నేను భార్యను తృప్తి చే తృప్తి పొందగలుగుతుందా ఆమె లేదా, నేను ఆమెని సాటిస్ఫై చేయగలుగుతానా లేదా అని ఒక అనుమానం పీకుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అనుమానం ఏంటంటే, అబ్బా నేను స్కూలు రోజుల నుంచి పదేళ్ళు పదిహేనేళ్ళుగా రోజు నేను హస్తప్రయోగం చేసుకుంటున్నాను, ఈ హస్తప్రయోగం వల్ల అవగాహన లేక హస్తప్రయోగం వల్ల ఏమైనా నా పురుషాంగము ఏమైనా ఇబ్బందిగా ఉందేమో, నేను పెళ్ళికి పనికొస్తానా, నా భార్యని తృప్తికరచ పరచగలనా అనే అనుమానాలు ఉంటాయి. హస్తప్రయోగం వల్ల ఎటువంటి తప్పు దోషము లేదని వైద్యశాస్త్ర పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఏదైనా పరిమితంగా ఉండాలి. రోజుకి ఒకసారి హస్తప్రయోగం చేసుకుంటే తప్పు లేదు. వివాహం కాకముందే కాకుండా వివాహం అయిన తరువాత కొన్ని ప్రత్యేక కారణాల వల్ల భార్య గర్భము, భార్య వేరే నగరాలలో పట్టణాలు ఉద్యోగం చేసే సమయంలో కూడా పెద్దవాళ్ళు కూడా వివాహితులు కూడా హస్తప్రయోగం చేసుకోవటం సహజమే. కనుక దానివల్ల ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవు. యువతలో, పెళ్లి కాని యువకుల్లో ఇది ఒక అనుమానం. ఈ షుగరు దీర్ఘకాలికంగా ఉండటం వల్ల పురుషాంగము గట్టిపడదు, మెత్తగా ఉంటుంది. అది పొడుగ్గా గట్టిగా లావు కావాల్సిన పురుషాంగం మెత్తగా పండిపోయిన అరటి పండులా ఉంటుంది. గట్టిపడితే ముందుకు చూడాలి, ముందుకు చూడకుండా నేలంక చూస్తుంటుంది, కిందికి చూస్తుంటుంది. ఈ విధంగా గట్టిపడకపోవటాన్ని అంగస్తంభనము లోపించింది అంటారు. వైద్య పరిభాషలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. ఇక ఇది గట్టిపడకపోతే పురుషాంగం యోనిలో ప్రవేశపెట్టడం అనేది కష్టతరం. దీనికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. కొంతమందికి పురుషాంగం గట్టిపడుతుంది, యోనిలో పెట్టగానే అర నిమిషం ఒక నిమిషంలో అవుట్ అయిపోతుంది. అవుట్ అయిపోయి మెత్తపడిపోతుంది. ఇద్దరు నిరాశ నిస్పృహకు గురవుతారు. భార్య అయితే ఏంటండి ఇంతకుముందు బాగా ఉండేవారు కదా, ఏమైనా మీకు బయట ఏమన్నా స్నేహితురాళ్లతో సంబంధాలు పెట్టుకున్నారా, అక్కడ మీరు తృప్తి పొందటం వల్ల మళ్ళీ ఏమైనా ఈ బలహీనత వచ్చిందా అని భార్యలు ప్రశ్నించే పరిస్థితి కూడా ఉత్పన్నమవుతుంది. దీన్ని త్వరగా అవుట్ అవట ప్రక్రియని వైద్య పరిభాషలో ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అని శీఘ్ర స్ఖలనం అంటారు. కొంతమందికి మూత్రంలో వీర్యం లీక్ అయిపోతూ ఉంటుంది. మరికొంతమందికి రాత్రిపూట కలలు వస్తాయి. కలల్లో రంభ, ఊర్వశి, మేనకలు కనపడి వాళ్ళతో సంభోగం చేస్తున్నట్టుగా అప్పుడు రాత్రిపూట వీర్యము లీక్ అవుతుంది. కొంతమంది ఏమీ లేకుండానే రాత్రిపూట నిద్రలో లీక్ అయిపోతుంది. దాన్ని స్వప్న స్ఖలనం అంటారు. స్వప్నం అంటే నిద్ర అని, కలల కలలో లీక్. వీటన్నిటికీ కూడా పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో దివ్య ఔషధాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో మూడు మందులు ఉన్నాయి, అలోపతిలో రెండు మందులు ఉన్నాయి. కలిపి వాడాలి.
ఆయుర్వేదంలో Shilajit double gold Dabur company ఉదయం టిఫిన్ చేసిన తర్వాత రాత్రి భోజనం తర్వాత వరుసగా మూడు నెలలు వాడాలి. రెండోది అశ్వగంధ, ఉదయం టిఫిన్ తర్వాత రాత్రి భోజనం తర్వాత హిమాలయ కంపెనీ వాళ్ళది అది వాడాలి. మూడోది పురుషాంగం మీద పూసుకునే హిమ్కోలిన్, హెచ్ఐఎంసిఓఎల్ఐ అనే జెల్లు. చర్మం మాత్రమే పూసుకోవాలి, చర్మం మీద మాత్రమే. రతిక్రీడలో పాల్గొనే అరగంట ముందు చర్మంపై మూడు నిమిషాలు రుద్దుకుని బుల్లెట్ మీద కాకుండా, ఇది రాసిన తర్వాత కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఎవరు కడుక్కోవాలంటే కొంతమందికి స్త్రీలు పురుషాంగాన్ని ఇష్టపడి చీకుతారు. అలా చీకే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం పురుషాంగంపై ఉండే ఈ హిమ్కోలిన్ జెల్లు శుభ్రపరుచుకుని చేయండి. లేదంటే యోనిలో పురుషాంగంపై రాసిన హిమ్కోలిన్ వల్ల యోనికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ మూడు ఆయుర్వేద మందులు. అలోపతి మందులు ఇప్పటి వరకు తెలుసో తెలవకో మందుల షాపు వాళ్ళు చెప్పబట్టి ఏదో పరిజ్ఞానం లేని డాక్టర్లు వయాగ్రా, సుహాగ్రా ఈ రకమైన ట్యాబ్లెట్లు, వీటిలో సిల్డనాఫిల్ అనే మందు ఉంటుంది. అది ఇరవై ఐదు మిల్లీగ్రాములు, యాభై, వంద మిల్లీగ్రాములు దొరుకుతుంది. వాటి వల్ల అనేక రకమైన అనర్థాలు ఉన్నాయి. ఈ సుహాగ్రా, వయాగ్రా, మ్యాన్ ఫోర్స్, సిల్డనాఫిల్ కలిగిన ఏదైనా కూడా దాని బదులుగా అధునాతనంగా కొత్త మందు, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి, అనర్థాలు లేని మందు వచ్చింది. దాని పేరు టడలాఫిల్. రెడ్డి ల్యాబ్స్ తయారు చేసే కంపెనీ, దాని మందు పేరు టాజిల్, టిఏజెడ్జెడ్ఎల్ఈ. రెండు పాయింట్ ఐదు, ఐదు, పది, ఇరవై మిల్లీగ్రాముల స్ట్రెంత్లో దొరుకుతాయి. గుండె జబ్బులు, పక్షవాతము, గుండె ఆపరేషన్లు అయిన వారు రెండు పాయింట్ ఐదు నుంచి ప్రారంభించి క్రమేణా పెంచుకోవాలి. ఆరోగ్యవంతులు పది మిల్లీగ్రాములు వాడితే సరిపోతుంది. వంద కేజీల కంటే బరువు ఎక్కువ ఉన్నవారు వాళ్ళు ఇరవై మిల్లీగ్రాములు వాడవలసి ఉంటుంది. దీన్ని రతి క్రీడలో పాల్గొనే ఒక గంట ముందు వేసుకోవాలి. ఈ ట్యాబ్లెట్ వాడటం వల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు. మీరు వాడుతున్న ఇంగ్లీష్ మందులు, షుగరు, బీపీ, గుండె జబ్బు ఆ మందులతో పాటు దీన్ని వాడచ్చు. ఇది ఏదైనా తిని వేసుకుంటే మంచిది. ఇంక ఇది ఈ టడలాఫిల్ అనే ట్యాబ్లెట్ పురుషాంగానికి రక్త ప్రసరణ పెంచి పురుషాంగం గట్టిగా, లావుగా, పొడుగ్గా, మెత్తగా వాలిపోయిన అంగాన్ని ఇనపకడ్డీలా చేసే గుణం ఉంది.
గట్టిపడిన తర్వాత అర నిమిషం ఒక నిమిషంలో లీక్ అయిపోతుందన్న వారు దానికి వేరే మందు ఉంది. దాని పేరు డ్యూరాలాస్ట్, డియుఆర్ఏఎల్ఏఎస్టి, ముప్పై మిల్లీగ్రాములు, సన్ ఫార్మా కంపెనీది. ఇది సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్యలో ఏదైనా టిఫిన్ చేసి వేసుకోవాలి. డ్యూరాలాస్ట్ వాడాలంటే నాలుగు గంటలు సమయం పడుతుంది అది పనిచేయాలంటే. ఈ ట్యాజిల్లు టడలాఫిల్ అయితే గంట చాలు. ఈ డ్యూరాలాస్ట్ వాడితే అర నిమిషము ఒక నిమిషము కాదు నా సామిరంగా, ఐదు పది పావు గంట మీరు కోరుకున్న విధంగా ఈ టడలాఫిల్లు డ్యూరాలాస్ట్ ట్యాబ్లెట్ వాడితే మళ్ళీ మీకు పూర్వ వైభవం శోభనం రోజులు గుర్తొస్తాయి. ఎంతసేపు కావాలంటే అంతసేపు మీరు రతి క్రీడలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ మందులు మాకు ఎక్కడ లభిస్తాయి అంటే నేను ఒక ఫోన్ నంబర్ ఇస్తాను. ఈ మందులకు చాలా డూప్లికేట్ మందులు వచ్చేసినాయి, నకిలీ మందులు, కల్తీ మందులు, నాసిరకం మందులు వచ్చినాయి. కనుక ఏది పడితే అది వాడద్దు. డాబర్ కంపెనీ తయారు చేసిన శిలాజిత్ డబల్ గోల్డ్, హిమాలయ కంపెనీ తయారు చేసిన అశ్వగంధ, ఇవి బాగా పనిచేస్తున్నాయి. మీరు మందుల కొరకు మీరు సంప్రదించవలసిన number nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ ఆ డబ్బుల ఖరీదు పంపిస్తే మీకు కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ వీటిని పంపటం జరుగుతుంది. ఇది కొంతమందికి ఒక అనుమానం, ఏ వయసు వరకు రతి క్రీడలో పాల్గొనొచ్చు? ఆరోగ్యంగా ఉన్నంత కాలము, బతికున్నంత కాలం, తొంభై ఏళ్ళు వచ్చినా కూడా స్త్రీ పురుషులు సంభోగము రతి క్రీడలో ఆనందంగా పాల్గొనొచ్చు. రతి క్రీడలో పాల్గొంటే కొన్ని హ్యాపీ హార్మోన్లు, ఆనందం కలిగించే హార్మోన్లు, ఎండార్ఫిన్లు అనే హార్మోన్లు విడుదలై మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా కొన్ని జబ్బుల నుంచి కూడా దూరం చేస్తుంది. షుగరు, బీపీ, గుండె జబ్బు, పక్షవాతం ఇలాంటివి లేకుండా. అయితే వయసు పెరిగిన తర్వాత వారానికి ఒకసారో, పది రోజులకు ఒకసారో, పదిహేను రోజులకు ఒకసారో కలవచ్చు. అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు వచ్చేగానే ముసలివాళ్ళు అనుకోబాకండి, మీరు సీనియర్ సిటిజన్లు మాత్రమే. రిటైర్ అయిపోయిన తర్వాత అరవై ఏళ్ళు దాటిన తర్వాత మరో మూడు దశాబ్దాల పాటు, ముప్పై ఏళ్ల పాటు ఆనందంగా మీరు రతి క్రీడలో పాల్గొంటే మీరు చివరి శ్వాస వరకు ఎటువంటి అనారోగ్య సమస్యలు బారిన పడకుండా ఎప్పటికప్పుడు రతి క్రీడలో పాల్గొనటం వల్ల మీలో పురుష హార్మోన్లు టెస్టోస్టెరాన్ ఉత్పత్తి అయి మీకు శ్రీరామ రక్షల ఆ టెస్టోస్టెరాన్ మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. సెక్స్లో పాల్గొనటము ద్వారా, రతి క్రీడలో పాల్గొనటము ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇంకా దీని గురించి మీకు ఏమైనా అనుమానాలుంటే నా సెల్ నంబరు, వాట్సాప్ నంబర్ ఇచ్చాను. దాంట్లో వాట్సాప్ నంబర్కి మీ అనుమానాలు రాస్తే వాటిని నివృత్తి చేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఏమైనా నాతో మాట్లాడాలంటే రోజు సాయంత్రం ఏడున్నర గంటలకు ఒక జూమ్ మీటింగ్ నిర్వహిస్తాను. మీరు వాట్సాప్లో జూమ్ మీటింగ్ లింక్ పంపమని మెసేజ్ సందేశం పంపండి. మీకు జూమ్ మీటింగ్ లింక్ పంపిస్తే మీతో వ్యక్తిగతముగా జూమ్ మీటింగ్లో కూడా ప్రైవేటుగా వ్యక్తిగతంగా బ్రేక్అవుట్ రూమ్లో మాట్లాడే సదుపాయం ఉన్నది. మీరు నేను మాట్లాడుకుంటున్నప్పుడు ఎవ్వరూ ఇతరులు వినకుండా జూమ్ మీటింగులో అటువంటి సదుపాయం ఉంది. మీకు ఎటువంటి అనుమానాలున్నా నివృత్తి చేసుకోండి. సుఖమయమైన జీవితాన్ని గడపాలంటే, అనారోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలంటే, అనారోగ్యానికి దూరంగా ఉండాలంటే, దీర్ఘకాలిక వ్యాధులైన షుగరు, బీపీ, గుండె జబ్బు, పక్షవాతం లాంటి వ్యాధులకు దూరంగా ఉండాలంటే క్రమము తప్పకుండా రతి క్రీడలో సంభోగంలో పాల్గొనటము మేలు అని గమనించండి.